హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు స్కిట్ కోసం అని చెప్పేసి రాచపల్లి పోతా ఉన్నాము. స్కిట్ కోసం ఒకటే కాదు, ఇంకోటి ఏంటంటే చేను దగ్గర చెట్టు కొట్టిరట, అంటే బావి దగ్గర ఉన్న చెట్టు కొట్టిరట. అది ఆ లేపి అంటే ఆ చెట్టు తీసుకుపోయి పక్క
ఆ చెట్టుని బాయిలో పడకుండా ఇగ్గాలన్నట్టు. అయితే బయట ఒకప్పుడు మనుషుల్ని ఎవరైనా పిలిస్తే వచ్చేది టక్కన. ఇప్పుడు ఎవరు సాయం పట్టడానికి ఎక్కువ మంది వస్తలేరు, ఎందుకంటే ఎవరి పని వాళ్ళకే ఉంటుంది కాబట్టి. అందుకని అంటే ఇంటి దగ్గరనే ఉండే వాళ్ళని అటుపక్క ఆ ఇంటి వాళ్ళని ఈ ఇంటి వాళ్ళని పిలిస్తే మోటార్ మోటారు నీళ్ళల్లో మునిగిపోతున్నప్పుడు, అంటే వర్షాకాలంలో మునిగిపోతుంది కదా, ఆ మునిగిపోతున్నప్పుడు ఇగ్గడానికైనా మనుషులు పిలిస్తే వచ్చేది అన్నట్టు. కొంచెం రా అన్న, కొంచెం రా తమ్మి అని అంటే. ఇప్పుడైతే రావాలంటే ఎంత, ఐదు వందలు ఇస్తావా, నాలుగు వందలా అని అంటారు అన్నట్టు.
ఎక్కడైనా పైసలు పైసలు ఉంటేనే పని చేసుడు అన్నట్టుగా అయిపోయింది. అప్పుడైతే ఎరక ఉంటే చాలు, అయ్యో వాళ్ళ కష్టం ఉన్నది అని అంటే చాలు, ఒక నలుగురు ఐదుగురు గుంపు ఏరి మరి ఆ చెట్టును లాగడము, ఏ పని ఉన్నా అట్లా చేసుకునేటోళ్ళు. వ్యవసాయం పనులు ఏదన్నా ఉంటే
వీళ్ళ పని వాళ్ళు, వాళ్ళ పని వీళ్ళు, కొంచెం ముసలోళ్ళలాగా ఉన్నారు కదా, అయ్యో వీళ్ళు కొంచెం పని చేద్దాం అని చెప్పి అట్లా కూడా చూసేవాళ్ళు.
ఆ చేసేటోళ్ళు.
అట్లా అట్లా నడిచేది. కానీ పోతుంటే పోతుంటే కాలం మారిపోయింది, అంతా డబ్బుమయం అయిపోయింది.
ఆ ఇప్పుడు ఆ చెట్టును మేమందరం కలిసి లాగబోతా ఉన్నాము. మేమైతే రెడీగా ఉన్నాం, కానీ మమతకి నాకు కొంచెం భయపడుతుంది, మరి ఎండలా బావి ఉంటది కావచ్చు, ఎట్లా ఎట్లా చెట్టు లాగుడు ఎట్లా అనేసి అనుకుంటా ఉన్నది.
మేమందరం బయట ఉన్నా మా తక్కువే బయలు పడుతుందని ఆలోచిస్తాంది. పొలగాలు పడ్డాయేం కాదు, ఎవరు పడ్డాయేం కాదు, కానీ తనపడద్దు అన్నట్టు.
అందరం కలిసి ఇప్పుడు చెట్టు దిగుతామో మరి ఎండకు నెరవేరుతామో అసలు ఏం అర్థమైతలేదు. ఇప్పుడైతే బయలుదేరినాము. ఇక మా పెద్దమ్మ, అక్క, శనివాడు, మిల్కివాడు అందరు రెడీ అయ్యేసరికి అలా అయింది. అది లంచ్ అయితే ప్రిపేర్ చేసేసిన అనమాట. రైస్ పెట్టి ఇంకా బెండకాయ టమాటా కర్రీ వండిన అనమాట. టిఫిన్ మాత్రం ఇప్పుడు బయట వేద్దాం అనేసి అనుకుంటా ఉన్నాము.
అవును, అయితే మాది పల్లెటూరు కదా, పల్లెటూరు కాబట్టి టిఫిన్ చేద్దాం అనేది ఇప్పుడు అంటే ఇప్పుడు చాలా రోజులు అవుతుంది. అయితే నేను స్టార్టింగ్ లో విన్నప్పుడు టిఫిన్ చేసినట్టు టిఫిన్ చేసినట్టు అంటే నేను ఏం చేసి ఏమనుకునేది అంటే టిఫిన్ తీసుకుపోయి అక్కడ తిన్నాడు కావచ్చు అనుకునేది. అంటే టిఫిన్లో అన్నం పెట్టుకొని పోయి అక్కడ బస్ స్టాండ్ లో తినచ్చింది కావచ్చు అని అనుకునేది అన్నట్టు. బస్ స్టాండ్ లో టిఫిన్ తినచ్చిన బస్ స్టాండ్ లో అయ్యో ఇక్కడ దాకా వచ్చి నేను పాప మా ఊరికి వచ్చి అంటే మా బాబాయ్ చెప్పిండు అన్నట్టు, నేను బస్ స్టాండ్ లో టిఫిన్ తినచ్చిన అంటే, అయ్యో మా ఊరికి వచ్చి ఇక బస్ స్టాండ్ లో టిఫిన్ ఓపెన్ చేసుకొని బస్ స్టాండ్ లో కూర్చుంటే అన్నం తిన్నాడా, అయ్యో ఇంటికాడ తింటే మంచిగా ఉండు పాపం అక్కడ ఏం తిన్నాడో ఏమో అనుకునేది అన్నట్టు.
అవును. ఎట్లా ఇప్పుడు అన్ని ఇడ్లీలు దోశలు ఇవన్నీ తింటాను, కానీ ఒకప్పుడు మా టిఫిన్ అంటే ముఖ్యంగా నా టిఫిన్ అయితే స్కూల్ పోయేటప్పుడు జొన్న రొట్టె ఒక్కటి తిని పోయేది, అదే నా టిఫిన్. మధ్యాహ్నం అన్నం లేకపోయేది.
అందుకనే కొంచెం వేడికి మాడిపోయినాం. తొందరగా ఇక టిఫిన్.
మేము ఎప్పుడు రాచపల్లి వెళ్ళినా ఈ బండి దగ్గరనే ఆగి టిఫిన్ చేస్తూ ఉంటాము. బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట టిఫిన్ అయితే. మా ఆయన డ్రైవింగ్ చేయాలి కాబట్టి ఫస్ట్ మా ఆయనకి ఇచ్చేసినాము. ఇంకా అవన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నారనమాట. వడ ఇడ్లీ తింటా ఉన్నాడు. ఎప్పుడైనా రెండు ప్లేట్లు కావాలి మా ఆయనకు. ఆగం ఆగం చూడండి ఎట్లా తింటాము. ఇంకా ఇట్లా కార్లోనే తింటా ఉన్నాం.
కార్ నడుస్తుంటేనే మా టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసినాము. మంచిగా బజ్జీలు అయితే తిన్నాము. ఏవైనా అందరం బజ్జీలు ఇష్టపడుతున్నాం.
నేను బజ్జీలు ఇష్టపడలే, వడ తిన్నా, ఇడ్లీ తిన్నా.
అత్తమ్మ మా కోసం వెయిట్ చేస్తా ఉన్నది. చేనుకి అయితే వచ్చేసినాము. మొత్తం అంతా నీట్గా వేసేసిర్రు చేన్ని. గింజలు కూడా పెట్టిర్రు కదా బాబా, పత్తి గింజలు.
పత్తి గింజలు కూడా పెట్టిల్లు.
అత్తమ్మ ఎంతసేపు అవుతుంది మా గురించి ఎదురు చూడబట్టి?
ఓ గంట సేపు బిడ్డ, మీరు అప్పుడే పది నిమిషాలు అత్తన్న దాదా వచ్చి చెట్టు కొట్టినాం, కొట్టిన వల్ల పోయి బాయిలో పడ్డది. మరి నువ్వు రాలేదురా, నేను ఏం చేయాలి?
కొంచెం ఆగుతైపోతాయి, ఒక్క రెండు నిమిషాలు ఆగుతైపోతుంది.
ఆగా అంటే రెండే దెబ్బలలో కథం బాయిలేసింది, అయిపోయింది.
అయ్యో రామా, ఇప్పుడు పోయి మరి ఇప్పుడు ఏం చేస్తారు మరి? ఇక మేము ఎందుకు వచ్చినట్టు
బాయ్ ఇప్పుడు ఇగ్గాలే బాయిలేసేళ్ళు అందరం.
బయటకెళ్ళి ఇగ్గన్నా?
ఇగ్గాలే.
ఓ దేవుడా, ఇక ఇట్లా పనులు ఎట్లుంటాయంటే చేను పండినప్పుడు ఆ పంట తీసుకోవడమే కాకుండా ఇట్లా బావి చుట్టూ అని, బావి అంటే నీళ్ళు రావాల్సిన బావి చుట్టూ కూడా చెట్లు లేకుండా తీసేయాలన్నట్టు.
మీరు అందరు వస్తున్నారు మంచిగా మంచిగా వచ్చినాం.
అదొకసారి అది కూడా చూద్దాం ఒకసారి. ఇట్లా తర్వాత కూడా కష్టం ఉంటుంది అంటే పంట పండినప్పుడే పంట కోసమే కాకుండా ఇంకా సమకూర్చ ఎప్పటికి పని ఉంటుంది.
ఎప్పటి పని ఉంటుంది.
ఎడ్ల కోసం సొప్ప తీసుకుపోవడం అంటే ఎక్స్ట్రా పనులు, ఎక్స్ట్రా కూడా మనం ఎట్లా తిండి పెట్టుకో తిండి తింటామో అట్లా ఎడ్ల కోసం సొప్ప అని, ఇంకా ఎడ్ల కోసం మేత అని, ఇంకా లేకుంటే ఇట్లా బావి చుట్టూ పని అని, ఇంకా నల్సేరుడు నల్సే నల్సేరులేగా అమ్మ
ఇంకేర్లే ఆగో ఏడు మీరు రాలేదని ఆగో కుప్ప మళ్ళా
మొత్తం అంటే దీనిలో ఉన్న చెత్త అంతా ఏరి పక్కకేయాలన్నట్టు, పక్కకేయాలి, పక్కేసి కాలబెట్టాలి.
మొత్తం
లేకుంటే చెత్త ఉంటే కూడా చెట్లు ఎదిగాయి,
ఎదిగాయి గుంటుకు నడవది, కొట్టే గుంటుకు నడవది.
గుంటుకు నడవది. అట్లా పద ఒకసారి చూద్దాం. ఇక ఇక చెట్టు
మీరు అందరు ఇక్కడే చెట్టు కానే కూర్చోండి.
పిల్లలు అందరు అక్కనే ఉండాలి. డాడీ చూడు, అయ్యో నడువుకి తాడు కట్టుకుని అట్టే ఉండమేంటి డాడీ? మెల్లనే వస్తానా నడువు తాడు. అయ్యో మొత్తం బాయిలో ఏది రేవి చెట్టు తీయాల్సింది.
చెట్టు చెట్టు బాయిల పడ్డదిరా. ఇగో ఈ చెట్లని ఇంకా మండలాన్ని కొట్టేసినాం. కాకపోతే మీరు అత్తరని వాళ్ళు తెంపులు పెడితే ఒక్క దెబ్బకే
అయ్యో నడువు కట్టుకునే ఉన్నావు, బాయిలు దిగుతానమా పైకి వస్తానమా? ఎటు తెలుస్తలేదండి డాడీ.
బాయిల దిగుడే, దీ కొట్టుడే.
అయ్యో రామా, జరుగు డాడీ నేను కొడతా మరి.
అబ్బో నువ్వు తాళ్ళలాగా నాకు బాధ, ఏ తాళ్ళలాగా నీ వజనకు ఏ తాళ్ళలాగా ఏం చేస్తావు అని నాకు ఆ భయానికే నిన్ను కొట్టువంటలేను, లేకపోతే నిన్నే కొట్టువాను.
తాళ్ళు ఆగాయా నాకు? ఓ దేవుడా, మొత్తం అలా పడ్డది. ఇప్పుడు అదంతా ఎట్లా తీసుకురేమో. వర్షి నువ్వు వీడియో అని అటు పోతావు, ఆయనతో అలా పడతావు, పొట్టెకి ఉన్నావు.
గా మండ మీద అడిగేస్తాడు, మండ మీద అడిగేస్తాను ఏంది
డాడీ వరదాకా అదే మండ మీద ఉండి అదే మండని కొట్టుకుంటాడు.
కొట్టిన మండ మీద
మళ్ళీ లేదట. ఏం లేదు డాడీ, మండ మీద ఉండు లేదా లేకుంటే కాలు లేదని చెప్తారమ్మా. ఇగ్గుదామా ఇంకా టకటక ఇగ్గుదాం పట్టులే. ఇగ్గవతల వారేక ఇంకేమో చూస్తాను.
ఆగు, నాకు భయం అవుతా ఉంది ఈ బావిలో.
దా దా అయితే
అక్క ఫుల్ భయపడతా ఉంది, ఎందుకంటే మేము దాన్ని ఎగ్గుతామో అదే మమ్మల్ని ఎగ్గి మేము బయట పడతామో తెలుస్తలేదు.
జాగ్రత్త జాగ్రత్త, ఆగు బుచ్చన్న.
పడుకో ఇట్లా ఎత్తా.
చిన్నోని పట్టుకో
ఏం కాదు డాడీ,
బుచ్చన్న బుచ్చన్న ఆగు, రాని డాడీ రాని.
నా మీద నమ్మకం తక్కువ ఉండి.
నీ మీద నమ్మకం లేదు డాడీకి.
అమ్మ అడ్డమే ఉంటుంది డాడీ రావడానికి వీలు లేకుండా.
మెల్లగా బావా జాగ్రత్త. అయ్యా నేను అందుకే పోతా కావచ్చు.
పోరగాళ్ళు మీరు నిజంగానే పోతారు.
బరువు ఉంటుంది అది.
అక్క మంచిగా మనసులో పోయినా నేను గుర్తు చేసుకో.
ఇగ్గట్టు పడే అన్నా ఇప్పుడు. రైట్ అట అక్క, రాంగ్.
అమ్మ బరువు బాగా
అమృతంని చిలికినప్పుడు కూడా
అమ్మా వచ్చింది, చేతి రాస్తలేవు.
One two three start.
Start start.
One two three.
అక్క ఎందుకు పట్టుకున్నదో నాకు అర్థమైతలేదు.
నేను మిగుతున్నా.
కమాన్.
ఆగు ఆగు, డాడీ పట్టుకుంటే నాకు.
అది ఇంత కూడా కదులుతలేదు చెట్టు.
One two three start. అడదాడుతుంది కదా.
తడతాంది ఎక్కడో, నిజంగానే తడతాంది, లేకపోతే ఇప్పటికి వచ్చేది.
కింద కింద పెట్టు, కింద పెట్టు చెల్లె, కింద పెట్టు. అమ్మలా తొక్కి పట్టుకో.
బాబాయ్ నువ్వు ఏదో ఒక ప్లాన్ చేస్తావు కదా బాబాయ్, ఏదో ఒకటి ప్లాన్ చేసి ఏదో ఒకటి చేస్తావు కదా, మరి ఏమైంది?
చేస్తానే. అయ్యో అన్ని ప్లాన్లు అదే చేస్తా కానీ
ఇగో బావ చెప్తే తింటలేడు, అత్త మొదిగి తిడుతుంది, అయినా సరే కిందికి దిగుతాడు బావ. బావ మేము చెట్టు దిగ్గనా నిన్ను దిగ్గనా?
తాడేసుకున్నాను, తాడేసుకున్నావా? తాడేసుకున్నా.
నువ్వు ఏదో టెక్నిక్లు ఉపయోగించాలనుకుంటున్నావు కానీ ఆగమవుతుంది బావ.
అట్టిగానే ఉన్నాయిరా.
ఏ నువ్వు నువ్వు చెప్పుతా అంటే ఇక మళ్ళా జాగ్రత్త, ఇప్పుడు ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
బావ దిగుడేందేమో కానీ అత్తమ్మ మామయ్యలు వాళ్ళు పెట్టుకుంటారు. మమతక్క చూస్తాను ఇక్కడ. అక్క భయం అవుతుందా?
భయం అవుతుంది.
అక్క ఇప్పుడు ఏం మాట్లాడే స్టేజ్ లేదు, ఎందుకంటే తాడు గట్టిగా పట్టుకున్నది. ఆ పెద్దమ్మ ఎక్కడేం చేస్తుందో అర్థమైతలేదు, వదిలేయబట్టి వదిలేస్తలేదు. బావ ఒడ్డుకు వచ్చినావు, అసలు ప్లాన్ ఏంది ఇప్పుడు?
ప్లాన్ అంటే చేస్తే తెలుస్తుంది, చూస్తాంటే తెలుస్తుంది.
ఇంకో అక్కడ ఉన్న చెట్టుకు అటో తాడు ఇటో తాడు కట్టినాము. మాకు రేగు పండ్ల చెట్టు లేనట్టే ఇక. ఇది ఎందుకు కొడతాను అసలు బావా? బావా ఇది ఎందుకు కొడతాను అసలు చెట్టు?
ఒక్క నిమిషం. బాయిలంతా చెత్త పడుతుంది కదా, బాయిలో మొత్తం చెత్త పడి చెత్త అంతా ఉంటుంది అన్నట్టు, మొత్తం నీళ్ళంతా పచ్చగా ఉంటాయి. ఇక పచ్చగా ఉండకుండా అట్లా కొడతారు అన్నట్టు మొత్తం.
సరే సరే ఇప్పుడు ఇది ఇగ్గాలను ఇప్పుడు నేను
బాయిలో చెట్టు ఉంటే ఎట్లుంటుంది అంత. ఇగ్గాలే, ఇగ్గుతావో మరి దానిలో వాడతావో నీ సంగతి ఏం తెలుస్తలేదు. డాడీ అడుగు డాడీ.
తెలుస్తలేదు. అత్తమ్మ
ఇంకా అదద్దు, ఇటు ఇగ్గుతంటే అటు ఇగ్గాలి అంతే.
ఏమో తడతాను కదా బావా, బావ తడతాందా? తడతాందా బావా?
అది లోపల పోకుంటే ఆల్రెడీ కట్టిల్లు, మళ్ళీ ఆయన పడదాకా నేను పడతా లేదు మరి.
తట్టింది ఏదో తట్టింది, అందుకే ఆగుతాను.
ఏం తట్టింది?
ఆగు ఆగు, ఇడతా ఇడతా, ఆగు, ఆ తాడు ఇడతా.
ఏదంటే వన్ టూ త్రీ పట్టులే పట్టులే. అయ్యో ఇద్దరు పడబడతాన్ని.
తాడు దిగుతుంది.
ఏది
తాడు కట్టాలి, మళ్ళా కట్టాలి, మళ్ళా తాడు కట్టాలి, మళ్ళీ తాడు కట్టాలి.
మళ్ళీ తాడు పెట్టాను.
ఏది జరుగు.
చెట్టు మళ్ళీ తట్టింది. మేము మొత్తం కొస వరకు ఇగ్గినాక చెట్టు ఆగింది. బాగా గొడ్డలు తీసుకుపోయి ఆ కొసకు కూర్చొని మరీ కొడతాండు.
ఇది కూడా అదే మగ్గటి
ఆహా, ఆ కొమ్మ ఆ కొమ్మ కొడితే మనకి ఈజీ అవుతుందనా?
కిందికి అది అది ఇది ఇది ఇరగొట్టి.
ఇక్కడ కనిపిస్తున్న చెట్టు ఇంకా ఇది రెండు బావిల నుంచి మొత్తం లాగేసి ఇటు వారేసినాము. అయితే ఇది మస్తు బరువు ఉన్నది. అవి ఇంకా కొంచెం అలకలకే కానీ ఏదో తట్టి కొంచెం ఇబ్బంది అనిపించింది అంతే. ఇక నెక్స్ట్ దీన్ని కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాడు బావ లాగడానికి. ఎంత డేంజర్లో ఉండి కొట్టడము చెట్టుని. మామయ్యకు ఒక తాడు కట్టినాము, అంటే మామయ్య కింద పడకుండా మామయ్య సేఫ్టీకి ఒక తాడు ఉన్నది.
అది నిలబడ్డ కట్టె కూడా ఆగది.
అయ్యో నిలబడ్డ కట్టె కూడా ఆగది. మామయ్య కొట్టడం కంప్లీట్ అయిపోయింది. అటు మమతక్క మామయ్య మొత్తం అటిగ్గాలి, బావ నేను ఇటిగ్గాలి. ప్లాన్ వర్కౌట్ అయ్యేటట్టే ఉన్నది. అటు ఇటు ఎగ్గిస్తే మొత్తం పైకి రావాలి. చూడాలి ఇప్పుడు అందరం కొంచెం టెన్షన్ టెన్షన్ ఉన్నాము, ఎండకు నీరు పడతా ఉన్నాము. మరి ఎక్కడ బావిలో పడతామని కొంచెం భయం కూడా అవుతూ ఉంది.
ఇక్కడ ఎండ కొట్టి చెమట పట్టి నువ్వు లేట్ చేస్తాను కానీ
మారికో టవల్ కట్టిన అస్సలు వద్దంటే వద్దంటాను.
దీనిలో టెక్నిక్ ఉంటుంది, నిధికి న్యాయం కాదు.
మమతక్క
దీనిలో టెక్నిక్ పెట్టి ఆపిన నువ్వైతే మొద్దు మొద్దు అలా పడతావు ఉట్టిగానే.
మమతక్క కాదు, మమతక్క ఏం ప్లాన్ చేసిందంటే బుచ్చన్న దిక్కు పోతే బుచ్చన్ననే మొత్తం ఎక్కుతాడు, నేను కొంచెం పట్టుకుంటూ అయిపోతుంది అని అనుకుంటాంది.
అవును గట్టి అనుకుంటుంది కానీ ఇక్కడ ఎంత నరకం ఉంటుందో చెప్తలేదు.
తెలుస్తలేదు. ఇంకో ఈ చెట్టు ఇప్పుడు వస్తుందో రాదో.
అది ఇరగాలే, అటు ఇగ్గాలే నువ్వు గట్టిగా. ఆ తట్టుకుని ఆగమ్మా, నువ్వు ఎగిర పడకు అమ్మా, ఎగిర పడకురా.
అక్క గుంజుడేమో కానీ ఎక్కువ భయపడు అవుతుంది.
చెల్లేదు అలా పడతా అంటే వదిలిపెట్టు, బాగా ఫీల్ అవుతాడు మళ్ళా.
పడలేదని ఫీల్ అవుతాడా? అయ్యో జయ ఆంజనేయ, జయ ఆంజనేయ, జయ ఆంజనేయ. అమ్మ నేను బయటట్టు.
ఆగు,
తాళ్ళు గట్టిగా పట్టుకున్నాము. మామయ్య మళ్ళీ కిందికి దిగి ఆ మొద్దును కొడతాండు.
అంటే మామయ్య కొట్టంగానే మనం ఇగ్గరా బావా? ఓ దేవుడా, ఏంది ఇది, ఈరోజు వచ్చేటట్లేదు కదా. మేము తిప్పల పడబట్టి గంట రెండు గంటలు అవుతుంది కావచ్చు. ఈ ఎండకు సుక్కలు కనబడు ఒకటే తక్కువ అవుతుంది.
ఎందుకు నాకు కనబడతాను, నీకు కనబడతలేమా?
నీకు కనబడుతుంది, పట్టుకో ఎగ్గి పట్టుకో.
నాకు సుక్కలు కనబడతాను, నాకు ఒళ్ళంతా మండుతాను
నీకు ఒళ్ళంతా పడుతుంది. ఎవరిని చూస్తే?
అందరినీ చూస్తే.
అందరిని చూస్తే. అతమ్మ ఎక్కడి వరకు వచ్చింది పని చెప్పండి, ఇక మనం చేసిన పని చెప్పండి.
చెట్టు కొడతా పడి బిడ్డ, ఎంత గుంజినా అత్తలేదు. ఒక మంది అవతల వారేసినాం. ఇక కన చెట్టు అంతా బాయిలనే ఉన్నది, అది ఇగ్గు తత్తలేదు. ఒక మూత దాకా ఇగ్గాడ పెట్టినాం. ఇక ఇక మళ్ళీ తర్వాత మేము మెల్లమెల్లగా ఎండ కొద్దీ మెల్లమెల్ల మెల్లమెల్ల ఇగ్గుకుంటా కొట్టుకుంటా ఇగ్గుతాం. ఇక
అంటే మామయ్య వాళ్ళ కొమ్మలు కొడతా అంటే అది వచ్చేస్తుంది.
ఒక్కొక్క కొమ్మ కొడతా అంటే చిన్న చిన్నగా ఇగ్గుతాం. మరి ఏం చేస్తాం, ఎండ బాగా అయింది, లేకపోతే కొట్టేదాకా ఉందరు కానీ పిల్లలకి ఎండ అయింది.
బాగా ఎండ అయిపోయింది. ఇంకా అయితే బావ గుంజబట్టికి ఆయన అవుతుంది. నేను ఎంత గుంజిన వస్తూనే లేవు మొత్తం.
రావు రావు బిడ్డ, మొత్తం అంతా మిర్చికాయ చెట్టు అంతా పడ్డది పాడే.
ఇగో అరిచేతులు మొత్తం ఎర్రగా అయినాయి ఘోరంగా.
ఇక రా, ఇక పోదాం రాండి, ఇంటికి పోదాం రాండి.
ఇంటికి వెళ్ళిపోతాం.
ఆహా, ఒక్కొక్కమ్మ మీదికి ఎక్కువాలి ఇక, అంటే గంట చెట్టు చెట్టు కాదు ఇక.
అవునా?
ఇక రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు అయింది ఇక అది ఒక్క ముత్తంత.
ఒకటొకటి కొడతా.
ఆ ఒక్క
ఇంకొక గొడ్డలు.
ఇంకో గొడ్లు ఇంకో గొడ్లు ఆడబెట్టినా, మూడు గొడ్లు ఆడబెట్టినా, మళ్ళీ వచ్చేదే కదా.
చెట్టు పైకి లాగినావా పెద్దమ్మ?
బాటిల్ పట్టుకొస్తాను, నీళ్ళు తాగినాయి ఖాళీ అయినాయి పట్టుకొస్తాను. ఏం చేయాలి ఇంతగానో వస్తే ఏ పని చేయనిత్తలేరు.
ఎందుకు
అదు అద్దు అదు అదు అద్దు అద్దు అంటాను. ఇక అద్దు అంటే సపడే చెట్టు కింద ఊకుంటాను.
ఎందుకంటే ఆరోగ్యం మంచిగా లేదు కదా, ఆరోగ్యం మంచిగా లేదు కాబట్టి జర చేస్తే మళ్ళీ భయం అన్న కాదు ఇక్కడ భయపడతాను.
ఏం చేయాలి కూకున్నా అని టైం నడతలేదు.
అట్లా?
అద్దు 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 అంట, అద్దు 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 అంటాను.
ఎండ
ఇందా పోతాను ఇక నేను.
మేము లంచ్ చేసేసి స్కిట్ తీయడానికి అని చెప్పేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. నానమ్మ వాళ్ళ దగ్గరికి, అంటే నానమ్మ వాళ్ళ ఇల్లు దగ్గర తీస్తూ ఉన్నాం అనమాట. ఎప్పుడు ఒకే లొకేషన్ కాకుండా అక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి అని తీస్తూ ఉంటాము. ఇప్పుడు బర్రెల దగ్గర ఉన్నదనమాట, అక్కడికి పోవాలి. మొత్తం రెడీ అవుతా ఉన్నాము. టిఫిన్ చేసి స్కిట్ స్కిట్ స్టార్ట్ చేద్దాం అనేసి అనుకుంటే లంచ్ చేసినాక స్కిట్ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఎంత టైం పడుతుందో ఏమో చూడాలి.
అందరం తిన్నాం కానీ చిన్నోడు ఒకడే తినలేదు.
అవును, అందరం తిన్నాము కానీ బావ ఒక్కడు తినలేదు. మళ్ళీ స్కిట్ స్టార్ట్ చేస్తే మధ్యలో ఆకలి అవుతుందని మేము అందరం తిన్నాం కానీ బావకు ముందు పని కావాలి, తర్వాతనే తిండి అన్నట్టు. పని స్కిట్ అయిపోయినాకనే తింటా అన్నట్టుగా ఆగిండు.
ఎక్కడో కట్టుకున్నాడు కట్టుకున్నాడు
ఎక్కడల్లా కట్టుకున్నట్టు.
దూరం ఒకసారి చూసినాం మేము, ఎక్కడికో పోంగా చూసినాం, వాళ్ళు గిట్నే కట్టుకుంటారు.
అయ్యో
ఎంత కింద ఉంటుంది, లుంగి అంత మీద ఉంటుంది. భగవాన్ దగ్గర పోగా ఒకసారి చూసిన ఒక ఏరియాలో ఎక్కడన్నా
తమిళనాడులో తమిళనాడులో ఉంటారు ఎక్కువ. మీ వాళ్ళ ఇల్లు కూడా దూరమే ఉన్నది కదా, దగ్గర దగ్గర అటువి అను అమ్మ నీకు తెలుసుగా.
అను గింతే నువ్వు గంతే అను.
ఒక నిమిషం, మెల్లగా నడుచుకుంటూ రావాలి. స్టార్ట్.
మీ వాళ్ళు కూడా దూరే ఉన్నది కదా, దగ్గర దగ్గర అంటే కదా.
వచ్చింది.
మళ్ళీ ఉల్టా అయిపోయింది.
మీ వాళ్ళ ఇల్లు కూడా దూరమే ఉన్నది కదా, దగ్గర దగ్గర అని పట్టుక పట్టుకరాబడుతుంది.
మీ వాళ్ళు కూడా దూరే ఉన్నది కదా, దగ్గర దగ్గర అని పట్టుకురావాటివి నన్ను.
ఓ ఎంత దూరం ఉన్నా కూడా మంచిగానే పెడతారు. ఇంత ఇంత తిండి కాడ చూస్తురా, బందోబస్తు బొచ్చారు తిండి పెడతారు.
సరే బా, తిందాబా తిందబా.
అన్నాక
నిల్చోవాలి నిల్చోవాలి నిల్చోవాలి, ఇప్పుడే వచ్చి కూర్చోవాలి.
అంత మంచిగా అత్త, అంత బాగున్నారా అంట, అంతే కదా.
మరి నాగరాజు ఏం కదా లేదు కదా.
అట్లా మంచిగా అత్త అందరు బాగున్నారా?
నువ్వు నేను మాట్లాడినాక
ఓకే ఓకే.
ఒక నిమిషం, స్టార్ట్
చిన్న వానే ఉన్నదా?
ఇదే ఫోన్ పట్టుకున్నా.
స్టార్ట్.
మంచిగా చిన్నవా? మంచే, మీరంత మంచిగా రాసినావా?
మీరంత మంచిగా అత్త, మామ ఇట్లా మంచిగున్నాడా?
అంతే అండి ఈ వీడియో. ఈ రోజంతా ఇగో ఇట్లా గడిచింది. చేను పోయినాము, ఎండల నీరు పడ్డాము, ఆ చెట్లు ఎగ్గినాము, అక్కడనే చాలా టైం అయిపోయింది. స్కిట్ కోసం కేటాయిద్దాం అనుకుంటే అక్కడ చాలా టైం అక్కడనే అయిపోయింది. ఇక వచ్చి అనుకున్న కాన్సెప్ట్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. వర్షం పడుతుంది కావచ్చు, ఎక్కడ ఆగిపోతామో ఈరోజు, ఇది కూడా కంప్లీట్ చేయం కావచ్చు అని అనుకున్నాం. ఎందుకంటే మా ఆయనకు దొరికే ఆ చిన్న టైంలోనే మేము కంప్లీట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా అక్క కూడా అప్పుడప్పుడే వస్తూ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇట్లా గడిచింది ఈ రోజంతా. ఇంతే అండి వీడియో. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
విలేజ్ MKTV అప్పుడప్పుడు చూస్తూ ఉండండి.
Thank you. విలేజ్ MKTV అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, అందులో స్కిట్లు ఉంటా ఉంటాయి. Thank you, bye bye.